నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సబాసలం ప్రాంతంలో ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిపిన్ మహిళ తన యొక్క యజమాని యొక్క 1.5 సంవత్సరం కుమారుణ్ణి వాషింగ్ మిషన్లో వేసి చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. పోలీసులు ఆమెను అరెస్టు చేసి తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందు ఆమెను హాజరుపరచడం జరిగింది. ఆమెను హాజరుపరిచిన తర్వాత జడ్జి గారు అయితే ఆమెను అడగడం జరిగింది, మీరు ఈ యొక్క హత్య చేశారని చెప్పేసి జడ్జి గారు అడగడం జరిగింది. అయితే ఆమె యొక్క ఆ యొక్క ఆరోపణలను ఖండించడం జరిగింది. పిల్లవాడు వాషింగ్ మిషన్ లో పడి చనిపోలేదని చెప్పేసి, నీటి బకెట్లో మునిగిపోయి చనిపోయాడని చెప్పేసి ఆమె అయితే పేర్కొనడం జరిగింది. నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి ఈ యొక్క ఆరోపణలను ఆమె తిరస్కరించడం జరిగింది. అలాగే కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ తన యొక్క వాదనలో ఫిలిపిన్ మహిళకు మరణశిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేసింది. పసికందు శరీరం పైన ఎలాంటి పగుళ్లు లేవని చెప్పేసి ఫోరెన్సిక్ నివేదిక నిర్ధారించిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. 1.5 సంవత్సరాల వయసు గల శిశువు అపస్మారక స్థితిలో ఆసుపత్రికి రెఫర్ చేయబడిందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. చిన్నారికి ప్రాథమిక పరీక్షలు నిర్వహించగా కోమాలో ఉన్నట్లు తేలింది. అతడిని బతికించేందుకు వైద్యులు ఎన్నో ప్రయత్నాలు చేశారని చెప్పేసి, కానీ విషాదకరంగా ఆ యొక్క చిన్న బాలుడు మరణించాడని చెప్పేసి, అలాగే కుటుంబీకులతో కలిసి విచారించగా వారు చిన్నారి అరుపులు వినగానే మేము వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్లామని చెప్పేసి కువైట్ ఇంటి యజమాని మరియు కుటుంబ సభ్యులైతే పోలీసులకు తెలుపుతూ ఉన్నారు. మరోపక్క ఫిలిపిన్ మహిళ ఏమో పిల్లవాడు వాషింగ్ మిషన్ లో పడలేదు, నీటి బకెట్లో మునిగి మరణించాడని చెప్పేసి ఫిలిపిన్ మహిళ చెబుతూ ఉంది. మరి దీంట్లో ఏది నిజం అనేది తేలాల్సి ఉంది. అలాగే కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ మనం చూసుకుంటే నిందితురాలికి ఫిలిపిన్ మహిళకు మనం చూసుకుంటే మరణశిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేసింది. కానీ కువైట్ క్రిమినల్ కోర్టు వెంటనే నిర్ణయం తీసుకోకుండా ఈమెకు ఏమైనా మానసికంగా ఇబ్బందిగా ఉందా లేకపోతే మెంటల్ స్టేటస్ ఎలా ఉందని చెప్పి తెలుసుకోవాలని చెప్పి కువైట్ క్రిమినల్ కోర్టు ఆమెను మానసిక వైద్యశాలకైతే రెఫర్ చేయడం జరిగింది. ఆమె మన మానసిక పరిస్థితి ఎలా ఉంది, ఆమె మెంటలా లేకపోతే మామూలు మనిషి మాదిరిగా ఉందా లేదా అని చెప్పేసి వైద్య నివేదిక అందించాలని చెప్పేసి ఆసుపత్రికి రెఫర్ చేయడం జరిగింది. మరి ఆసుపత్రికి వెళ్లి వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఒకవేళ ఆమె మెంటల్ అని చెప్పేసి రుజువైతే కానీ కోర్టు ఆమెను వదిలేస్తుందా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. అలాగే కువైటీలు ఇటువంటి సర్టిఫికెట్లు సమర్పిస్తే కానీ చాలా సందర్భాలలో శిక్షను రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి కువైట్ మానసిక వైద్యశాల ఏదైతే ఉందో, మెంటల్ హాస్పిటల్ ఏదైతే ఉందో, ఎటువంటి సర్టిఫికెట్ ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.